లక్ష్మీస్ ఎన్టీఆర్ చిత్రాన్ని రామ్ గోపాల్ వర్మ మార్చి 22న ప్రేక్షకుల ముందుకు తెచ్చేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎన్టీ రామారావు జీవితంలోకి Lakshmi Parvathi ఎంటర్ అయిన తర్వాత చోటు చేసుకున్న ఆసక్తికర పరిణామాలు, అవి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపాయి? రామారావును వెన్నుపోటు పొడిచింది ఎవరు? ఈ కుట్రలో ఎవరెవరు భాగమయ్యారు? లాంటి వివాదాస్పద అంశాలు చూపించబోతున్నారు. ఇది చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసే విధంగా ఉందనే వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలో సినిమా రిలీజ్ కానిస్తారా అనే అనుమానాలు అందరిలోనూ నెలకొన్నాయి. లక్ష్మీస్ ఎన్టీఆర్ చిత్రాన్ని రిలీజ్ చేసే విషయంలో తెలుగు రాష్ట్రాల్లోని డిస్ట్రిబ్యూటర్లను రామ్ గోపాల్ వర్మ నమ్మడం లేదట. అందుకే ఈ చిత్రాన్ని వారెవ్వరికీ కట్టబెట్టకుండా ముంబైకి చెందిన ఎన్హెచ్ స్టూడియోస్ సంస్థకు థియేట్రికల్ రైట్స్ అప్పగించారు. ఎన్హెచ్ స్టూడియోస్ సంస్థకు లక్ష్మీస్ ఎన్టీఆర్ థియేట్రికల్ రైట్స్ అప్పగించినట్లు వర్మ ట్విట్టర్ ద్వారా ప్రకటించారు. Pink, Shivaay, Tubelight, Jab Harry Met Sejal, Begum Jaan, Dear Zindagi, Half Girlfriend లాంటి చిత్రాలను డిస్ట్రిబ్యూట్ చేసిన ఈ సంస్థ లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాతో తెలుగు మార్కెట్లోకి ఎంటర్ అవుతోంది. Lakshmi's NTR overseas rights Weekend Cinema అనే సంస్థకు అప్పగించారు. తాను సినిమాలో చూపించబోయే వాస్తవాలను పొలిటికల్ ఒత్తిళ్లకు లొంగకుండా థియేటర్ల వరకు తీసుకెళ్లే దమ్మున్న డిస్ట్రిబ్యూటర్లను రామ్ గోపాల్ వర్మ ఏరికోరి ఎంపిక చేశారట. లక్ష్మీస్ ఎన్టీఆర్ పోస్టర్లు కుటుంబ కుట్రల చిత్రం అనే ట్యాగ్ లైన్ తో డిజైన్ చేయడం, వెన్నుపోటు పర్వం ప్రధానంగా చూపించబోతున్నామని ప్రచారం చేయడం ద్వారా ఈ చిత్రంపై అంచనాలు మరింత పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్టీ రామారావు పాత్రలో థియేటర్ ఆర్టిస్ట్ విజయ్ కుమార్, Lakshmi Parvathi పాత్రలో కన్నడ నటి యజ్ఞశెట్టి, chandrababu naidu పాత్రలో Sritej నటిస్తున్నారు. రామారావు చివరి రోజుల్లో చోటు చేసుకున్న వివాదాస్పద అంశాలను ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఈ చిత్రం ఉంటుంది.